అర్థం లేదు ఓ అదే రాసి వైట్ పేపర్ పేపర్ రాసి నువ్వు పోయేక లేదు ఎక్కడే కానీ కాన్ఫిడెన్స్ లో తిరిగాక లేదు ఇది మా ఆర్డరు మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటా ఉన్నాము మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము కథ చూస్తామని చెప్పి రాసింది వాళ్ళు కొడతా అంటే పుట్టించుకుంటానండి తిట్టించుకుంటానండి మేము కేసులు ఇష్టం ఉంటే తీసుకుంటాం లేకపోతే లేదా నువ్వు రాసి నేనే వద్దని లేదే ఏదైనా మీరు పేపర్ నేను పేపర్ ఇస్తాను కదా పేపరీ నేను మిమ్మల్ని ఏమో నాకైతే మీరు ఎట్టి పరిస్థితులు నేను ఆఫీసర్లుగానే ట్వీట్ చేస్తాను వాళ్ళు లెటర్ చేస్తాను నాకు తెలుసు మిమ్మల్ని అది మీ మనసాక్షి తెలిసినారు వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు ఏం పద్దాదులు వాళ్ళు ఎట్లా పెడతారు దీంట్లో నూరగాలి జనరల్గా నేను ఇక్కడ అడుగుతాను నేను నీకు లెడ్రెస్ ఏ విషయం మాలో ఎట్టు రానని నేను నువ్వు నాకు జవాబు ఇచ్చినట్లే కదా అది లెక్క నువ్వు దీంట్లో ఏముంది చెప్పు నాకు చదువు నువ్వే చదువు నువ్వే చదువు అదే प्लीज सब्सक्राइब डॉट न्यूज